Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన ముఖ్యంగా టాలీవుడ్లో కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నాడని చెప్పుకోవచ్చు. మెగాస్టార్ చిరంజీవి గారు విశ్వంభర చిత్రం షూటింగ్ వేగంగా ప్రారంభమైంది. తాజాగా చాలా రోజుల నుంచి చిత్రానికి సంబంధించిన పలు సీన్స్ చిత్రీకరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. డైరెక్టర్ వశిష్ఠ కొద్ది రోజుల క్రితమే ఈ బిగ్ ప్రాజెక్టులకి మెగాస్టార్ చిరంజీవి గారితో పాటు త్రిషను కూడా అడుగు పెట్టించిన విషయం మనకందరికీ తెలిసిందే. అందుకు సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో మెగాస్టార్ చిరంజీవి గారు పోస్ట్ చేశారు. సుమారు 18 ఏళ్ల తర్వాత వారిద్దరూ స్క్రీన్ షేర్ చేసుకుంటున్నారట. దీంతో ఇరువురి ఫ్యాన్స్ ఫుల్ జోష్లో ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే విశ్వంభరలో ఇషా చావ్లా, సురభి అవకాశాన్ని దక్కించుకున్నారట. తాజాగా వీరిద్దరిపై కొన్ని సీన్స్ కూడా చిత్రీకరించారని తెలుస్తోంది. అధికారంగా ప్రకటించకపోయినా సైలెంట్గా వీరిద్దరితో షూటింగ్ కూడా ప్రారంభించిన వార్తలు గట్టిగా కనిపిస్తున్నాయి. ఈ రోజు నుంచి హైదరాబాద్లో మరో షెడ్యూల్ ప్రారంభం కానుంది. అందులో త్రిషతో పాటు ఇషా చావ్లా, సురభి కూడా పాల్గొంటారని టాక్ వినిపిస్తోంది. ప్రేమ కావాలి, రంభ ఊర్వశి మేనక వంటి చిత్రాల్లో ఆమె హీరోయిన్గా నటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ విశ్వంభర మూవీలో మెగాస్టార్ చిరంజీవి గారిని ఢీకొట్టే పాత్రలో టాలీవుడ్ సీనియర్ హీరో జగపతి బాబు గారిని రంగంలోకి దింపుతున్నారట డైరెక్టర్ వశిష్ఠ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే ఈ సినిమాలో వీరిద్దరి పాత్ర ఎవరి పరిధి ఉంటుందో తెలియాల్సి ఉంది. విశ్వంభరని సంక్రాంతి పండగకి జనవరి 10వ తేదీన విడుదల కానుంది. సోషల్ ఫ్యాంటసీ అడ్వెంచర్గా దీన్ని వశిష్ఠ డైరెక్ట్ చేస్తున్నారు. యువి క్రియేషన్స్ పతాకంపై వంశీ ప్రమోద్, విక్రమ్ భారీ బడ్జెట్ సినిమా నిర్మిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.